హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా Allipuram police quarters from Vizag. ఇక్కడేనండి నేను ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే మేము వినాయక చవితి కోసం రాట అయితే వేయబోతున్నామండి. పంతులు గారు ఈరోజు చాలా మంచి రోజు అన్నారు. ఇంకా చవితి రాట అయితే ఈరోజు వేసుకుంటున్నాము. ఇదే ఫస్ట్ టైం మా క్వార్టర్స్లో మగవాళ్ళు ఎవ్వరూ లేకపోవడము. ఎందుకంటే అందరూ చాలా డ్యూటీ వరీగా ఉన్నాయంట. మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోయారు అందరూ. మా ప్రెసిడెంట్ గారు ఒక్కలే ఉండి మా చేత ఈ పని అంతా చేయించారండి. ఇంకా ఆడవాళ్ళము ఎప్పుడు కూడా ఒక కమ్యూనిటీగా ఉంటాము. పోలీస్ డిపార్ట్మెంట్లో మగవాళ్ళు ఉండడం చాలా కష్టము. కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ఫంక్షన్లకు కూడా ఉండరు వాళ్ళు. ఇంకా ఆడవాళ్ళమైతే అన్నీ ఏ పనులైనా సరే కలిసి చేసుకుంటామండి. ఇంకా చాలా తక్కువ మంది దిగారు కొన్ని కారణాల వల్ల, లేకపోతే ఇంకా ఎక్కువ మంది ఆడవాళ్ళు వస్తారు. ఇంకా వినాయక చవితి రోజు అయితే అందరూ కలిసే ఉంటాం ఇక్కడ. ఈ రోజు అయితే ఈ కార్యక్రమం చాలా బాగా చేశామండి. ఇంకా రాటనైతే ఇదైతే నేరేడు కొమ్మలు కొమ్మలు శుభ్రంగా తెచ్చి కొమ్మలన్నీ మేము కడిగేసి శుభ్రం చేసాము. ఒక పక్కన ఉంచుకున్నాము. ముందుగా బొట్టును మనం ధరించి గంధమును పెట్టుకొని తర్వాత ఏ పనులైనా చెయ్యాలంట పంతులు గారు చెప్పారు. ఇంకా అందరం కూడా బొట్టు పెట్టుకుని గంధం పెట్టుకుని అందరికీ పెట్టడం జరుగుతుంది. చూస్తున్నారా, ఇక్కడ అందరూ పిల్లలే, చిన్న చిన్న పిల్లలేనండి అందరు కూడా. ఇంకా వాళ్ళందరూ అయితే అందరికీ బొట్లు పెట్టి గంధం పెట్టి మేము తగిన కార్యక్రమాలన్నీ ప పనులు ప్రారంభించాము. ఇంకా నేరేడు కొమ్మను శుభ్రం చేసి దానికైతే చివరి వరకు కొమ్మ ఎక్కడ బొల్లు లేకుండా పసుపు రాయమన్నారు పంతులు గారు. దాన్ని అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క పని అందుకున్నామండి. ఒకరు ముగ్గులు వేస్తుంటే ఒకరు ఇంకా కొమ్మలు శుభ్రం చేసి ఇంకా బొట్లు పెట్టడం ఇలా చేసాము. నేను కొంచెం పొడవుగా ఉండడం వల్ల నేను ఎప్పుడు నిలబడే పని చేసేస్తాను అంతా. ఎందుకు చివరి వరకు నేను రాస్తున్నాను పసుపు ఎక్కడ బొల్లు లేకుండా. ఇంకా ఆడవాళ్ళందరి కింద కూర్చొని శుభ్రంగా పసుపు అయితే రాస్తున్నారండి. చూస్తున్నారా ఎంత బాగా చేసుకుంటామో ఎప్పుడు కూడాను. వినాయక చవితి ఎప్పుడు చాలా బాగా చేస్తామండి. పైగా సెల్లార్లో పెట్టుకుంటాము, ఎందుకంటే వర్షం ఏది రాకుండా ఉండాలని, వచ్చిన ఇబ్బంది పడకుండా ఉండటం కోసం సెల్లార్లో పెడతామండి ఎప్పుడు కూడాను. చూస్తున్నారా ఆడవాళ్ళందరూ ఎంత చక్కగా పసుపు అన్నీ రా శుభ్రం కొమ్మలకి రాస్తున్నాము. ఇంకా అందరం కూడా అందరు చెయ్యిలు పడాలని చెప్పి ఒక్కొక్కరు ఒకరి తర్వాత ఒకరు పసుపు రాస్తూనే ఉన్నారండి చివరి వరకు కూడాను. కొమ్మ కొమ్మ వదలకంట రాసాము శుభ్రంగా. ఇంకా రాసిన తర్వాత ఇంకోటి కుంకుమ కూడా, కుంకుమ వరిపిండి బొట్లు పెట్టాము. చూస్తున్నారా ఎంత బాగా కొమ్మకి చివరి వరకు బొట్లు పెట్టామండి. ఇంకా పెట్టిన తర్వాత మన సర్వీ కర్ర ఉంటుంది కదా, కర్రనైతే శుభ్రం చేసి దానికి కూడా చివరి వరకు పసుపు రాసాము. సర్వీ కర్రని కట్టి ఈ కొమ్మలు కట్టి మనం రాట వెయ్యాలి కదా, అందుకే సర్వీ కొమ్మను కూడా శుభ్రంగా పసుపు రాస్తూనే ఉన్నాం అంతను. చూస్తున్నారా, ఏ పనైనా సరే మా క్వార్టర్స్ ఆడవాళ్ళు ఇలాగే చేసుకుంటామండి. చాలా సరదాగా చేసుకుంటాం మేమైతే.
అందులోని వినాయక చవితి అయితే మరి చెప్పనే అవసరం లేదు, చాలా బాగా చేస్తాను. చూస్తున్నారా, పిల్లలందరూ చక్కగా ముగ్గు పెట్టేశారు. ఈ ప్లేస్లోనే రాట వేసి వినాయకుని పూజ ముందు ప్రారంభిస్తాము. పంతులు గారు అయితే ఇవన్నీ రెడీ చేసుకున్నారు. ఇగోటండి కర్ర అయితే రాటకైతే శుభ్రం చేసి కుంకుమ బొట్టు అన్నీ పెట్టేశాము. ఇక ఇంకా కొత్త నూనె డబ్బా ఉంటుంది కదా, మరి అక్కడ గొయ్యి తీయడానికి అక్కడ అవ్వదండి, అదంతా గచ్చు కదా. ఇంకా ఇలా కొత్త డబ్బాలు ఎప్పుడైనా సరే నూనె డబ్బాలో శుభ్రం చేసి నూనె డబ్బాకు శుభ్రంగా పసుపు అన్నీ రాసి బొట్లు పెడతాము. ఇంకా పంతులు గారు అయితే పెద్దవాళ్ళ చేత ముందుగా మట్టి వేయించారు. రాట వేసే ముందు రాట అయితే వేసేసామండి. ఒక్కొక్కరి చేయితో అందరం కూడా ఒక్కొక్క చేయి కలిపాము, కలిపి అందరం వేసేసాము. ఇంకా ఇగోటి మా రాణిగారు అయితేనేమో ముందు నవరత్నాలంట వేయించారు, ముత్యమును ఇదిను ఇంకా పాల్లో ఇంకా నవధాన్యాలు కలిపారండి. శుభ్రంగా కలిపేసి ఒక్కొక్కరి చేత మూడేసి పిడికిలు వేయమన్నారు పంతులు గారు. ఇంకా అందరం కూడా నవధాన్యాలు ఇంకా రాట చుట్టూ వేయడం జరిగిందండి. ఇంకా విఘ్నేశుని కాస్త బియ్యం ముందుగానే వేసి విఘ్నేశుని నిలిపి విఘ్నే ముందు విఘ్నేశుని ఆహ్వానించమన్నారు పంతులు గారు. అందరం కూడా ఒక్కొక్క చేయి పెట్టి విఘ్నేశుని ప్రతిష్ఠించి ఆహ్వానించాము. ఇంకా అన్ని పనులు కూడా శుభ్రంగా ఏ విఘ్నములు లేకుండా జరగాలని పంతులు గారు అయితే చక్కగా మాకు కొత్త పంతులు గారు వచ్చారండి ఈ సంవత్సరం, చాలా బాగా చేశారు. ఇప్పుడు అక్కడ కూర్చున్నారు కదా వాళ్ళిద్దరు తోటికోడళ్ళు, ఈ సంవత్సరం వాళ్ళే బొమ్మ పెడుతున్నారు. చెప్పాను కదా ప్రతి సంవత్సరం కూడా మనం ఏదైనా మొక్కుకుని జరిగినట్లయితే అలా బొమ్మ పెడతారు ప్రతి సంవత్సరం ఒక్కొక్కరు కూడా. ఇప్పుడు వచ్చి కూడా అందరికి అలాగే జరుగుతున్నాయి, అందరు కూడా అలాగే బొమ్మ ఇచ్చి చక్కగా ఇలా పూజ చేసుకుంటామండి. ఇంకా తోటికోడల చేత ఇద్దరి చేత పూజ చేయించారు. పాపం ఎప్పుడు జంటగా కూర్చుంటారు ప్రతి ఒక్కరు. ఈ సంవత్సరం చెప్పాను కదా ఎవ్వరు కూడా డ్యూ డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇక్కడ ఉన్నది అగోటండి మా ప్రెసిడెంట్ గారు చాలా మంచివారు, దగ్గరుండి అన్ని పనులు చేస్తారు. ఆయన డ్యూటీ చేసుకుంటా ఈ పనులన్నీ చేస్తారు. ఆవిడ మా ప్రెసిడెంట్ అమ్మగారు దీప ఇంకా నాయుడు గారండి, వాళ్ళిద్దరు కూడాను చాలా బాగా చేస్తారు వినాయక చవితి దగ్గరుండి కూడా. ఇంకా ఒకరి తర్వాత ఒకరైతే కంకణం కట్టించుకున్నారండి. ఇలా కంకణం కట్టించుకున్న వాళ్ళు నవరాత్రి అన్న అన్నాలు కూడా శుభ్రంగా శ్రద్ధగా ఈ పూజ అయితే జరిపించాలని పంతులు గారు అన్నారు. ఇంకా కంకణాలు అయితే కనీసం ఒక ఇరవై అయినా కట్టుకునేవారు. ఇంకా ఎవ్వరూ లేకపోవడం వల్ల, మగవాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల ఆడవాళ్ళు కట్టడం జరిగింది కంకణాలు. పంతులు గారు అయితే ఈ సంవత్సరం చాలా బాగా పూజ చేశారండి మాకు. ఇంకా కంకణం అయితే చూస్తున్నారా, పూజ అంతా అయిపోయిన తర్వాత కొమ్మలకి పసుపు కొమ్ము కట్టి ఇంకా పసుపు ఒక తెల్ల టవల్కి పసుపు కట్టి రాసి అందులో అన్ని దే దేవుడికి సంబంధించిన కట్టి కట్టేసాము. ఇంకా రాట అయితే అయిపోయిందండి. ఏ విఘ్నాలు లేకుండా ఈ పూజ శుభ్రంగా జరగాలని ఆ విఘ్నేశ్వరుని అయితే కోరుకున్నాం అందరం కూడా. జై గణేష్ మహారాజ్ కి జై, గణపతి బప్పా మోర్యా, గణేష్ మహారాజ్ కి జై. ఏ విఘ్నములు లేకుండా ఈ పూజను సక్రమంగా జరిపించాలని ఆ తండ్రిని అందరం కోరుకుంటూ నమస్కారం చేసుకున్నాము.
గణేష్ మహారాజ్ కి జై.